Repu guruvaramu, అదేవిధంగా sankastahara chathurthi. గురువారంతో కూడిన ఈ sankastahara chathurthi రోజున కేవలం ఈ ఒక్క చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. ఇక చేతిలో rupai leni వారు కూడా kotiswarulu అవ్వగలరు. కేవలం పరిహారాలతో kotiswarulu అవ్వగలరా అంటే ఖచ్చితంగా అవ్వగలరు. ఎందుకంటే పరిహారం అనేది ఇప్పుడు మనం చెబుతున్నది కాదు. ఇది పూర్వకాలం నుండి మన పూర్వీకులు వాడి మంచి ఫలితాలను పొందినవారు. పూర్వకాలంలో ఇలాంటి పరిహారాలు ఎన్నో చేసి వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తొలగించుకొని ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలతో ఉండేవారు. అదే పరిహారం ఇప్పటికీ అమలులో ఉంది. కానీ ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా బిజీ లైఫ్లో ఎవరూ కూడా పరిహారాలను అంతగా పాటించలేకపోతున్నారు. కానీ అనేక రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలను జీవితంలో ఎదుర్కొంటూ ఉన్నారు. మరి పూర్వకాలంలో మన పెద్దవారు మాత్రం ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేకుండా, ధనపరమైనటువంటి సమస్యలు లేకుండా ఆనందంగా జీవించగలిగేవారు. అలానే పరిహారం అనేది మన జీవితం పైన, మన జాతకం పైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. మన జాతకంలో ఉన్నటువంటి చిన్న చిన్న దోషాలను తొలగిస్తుంది. మనం తెలిసి తెలియక చేసిన కొన్ని పాపాల నుండి విముక్తిని కలిగిస్తుంది. మన జాతకంలో కనుక ఏవైనా దోషాలు ఉంటే మన జీవితంలో ఎదగలేము, సంపాదన పెరగలేదు. ఎంత పొదుపు చేయాలి అనుకున్నా డబ్బు నీరులాగా ఖర్చయిపోతూనే ఉంటుంది. అనవసరంగా కారణాలు లేకుండా భార్యాభర్తల మధ్య గొడవలు వస్తూ ఉంటాయి. చిన్న స్థాయి నుండి గొడవలు మొదలయ్యి అధిక పెద్ద స్థాయిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక డబ్బులు rupai rupai కూడబెట్టిన వాటిని కూడా కొన్ని పరిస్థితుల్లో ఖర్చు చేయవలసి వస్తుంది. అయితే ప్రపంచంలో అధిక మొత్తంలో ఉన్నటువంటి సమస్యల్లో డబ్బు సమస్యే ముందుంది. ప్రతి సమస్యకి కారణం డబ్బే. మనం ఏ వైపు నుండి చూసినా కూడా డబ్బు వల్లే సమస్య అనేది వస్తూ ఉంటుంది. ఆ డబ్బు ఒకటి మన చేతిలో లేకపోతే ఎన్నో రకాల సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. మరి డబ్బు మన చేతిలో ఉండకపోవడానికి కారణం లక్ష్మీ గణపతుల యొక్క కటాక్షం లేకపోవటమే. మరి దైవం యొక్క కటాక్షం, అదేవిధంగా దైవం యొక్క ఆశీస్సులు మనపైన, మన ఇంటిపైన, మన ఇంట్లో ఉన్న వ్యక్తులపైన ఉండాలి అంటే ఏం చేయాలో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం.
సహజంగా sankastahara chathurthi అనేది వినాయకునికి చాలా ఇష్టమైనటువంటిది. ఈ sankastahara chathurthi రోజున గణపతికి గరికమాలను, ఎర్రని మందారాలను సమర్పిస్తే గనుక మన పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, అటుకులు, బెల్లాన్ని నైవేద్యంగా పెట్టాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి దారం పసుపు రంగు దారం. ఈ పసుపు రంగు దారాన్ని sankastahara chathurthi అంటే రేపు గురువారంతో కలిసి వచ్చిన ఆషాఢ మాసంలో sankastahara chathurthi రోజున పసుపు రంగు దారాన్ని స్వామివారి ముందు ఉంచి ఆ దారానికి అక్షంతలు, పసుపు, కుంకుమ వేసి ఓం గం గణేశాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు లేదా 21 సార్లు చదువుకొని ఆ దారాన్ని తీసి ఆడవారు అయితే ఎడమ చేయికి, మగవారు అయితే కుడి చేయికి కట్టుకోండి. ఆ దారం మీకు ఎల్లప్పుడూ కూడా శ్రీరామ రక్షగా ఉంటుంది. మరి రేపు thulasi mokka మొదట్లో ఏ ఒక్క వస్తువుని pedite మీ ఇంట్లోకి ధనం దోసుకు వస్తుందో, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వినాయకుడు అంటే మన భారతీయ సంస్కృతి ప్రకారం ఏ చిన్న కార్యం చేసినా సరే అందులో ముందుగా వినాయకుణ్ణి పూజించే సంస్కృతి మనది. వినాయకుణ్ణి ముందుగా పూజించడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం తొలగిపోతుంది అని, మన పనుల్లో ఉన్నటువంటి ఆటంకాలు తొలగిపోయి అన్ని పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి అని నమ్ముతూ ఉంటాము. వినాయకుణ్ణి ప్రతి పూజ, వ్రతం, పండగ వంటి శుభకార్యాలలో ముందుగా పూజిస్తూ ఉంటాము. సాక్షాత్తు లోకాల నేలే పరమశివుడు కూడా వినాయకుణ్ణి పూజించే ఏ కార్యాన్నైనా మొదలు పెడతాడు అని శాస్త్రం చెబుతుంది. పొరపాటున ఒకరోజు వినాయకుణ్ణి పూజించకుండా ముఖ్యమైనటువంటి కార్యం పైన బయలెళ్ళిన పరమశివునికి అపజయం కలిగింది అని మళ్ళీ వెంటనే తమ తప్పు తెలుసుకొని వినాయకుణ్ణి నమస్కరించుకొని వినాయకునికి పూజలు అందజేసి వినాయకునికి ఇష్టమైనటువంటి కుడుములను సమర్పించి తరువాత కార్యం పైన బయటికి వెళ్తే ఎలాంటి ఆటంకం లేకుండా యుద్ధంలో గెలిచి కార్యంలో విజయాన్ని సాధించి తిరిగి వచ్చినట్టుగా శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. మరి అంతటి గొప్ప శక్తివంతమైనటువంటి వినాయకుణ్ణి ప్రతి పూజలో, పండగల్లో, శుభకార్యాలలో ముందుగా కొలవడం మర్చిపోవద్దు. ఒకవేళ మర్చిపోతే అష్ట కష్టాలు తప్పవు అంటున్నాయి శాస్త్రాలు. మరి రేపు sankastahara chathurthi సందర్భంగా ఏ విధమైనటువంటి పరిహారం చేసి thulasi మొక్కలో పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక తెలుపు రంగు వస్త్రం కావాలి.
అదేవిధంగా ఒక 7 యాలకులను కూడా తీసుకోవాలి. తెలుపు రంగు వస్త్రంలో 7 యాలకులను ఉంచాలి. అందులో ఒక చిన్న పచ్చ కర్పూరం ముక్కను పొడిలాగా చేసి వేయండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వేయండి. తరువాత ఆ యొక్క తెలుపు రంగు వస్త్రంతో ఒక చిన్న మూటను తయారు చేయండి. ఆ మూటను తీసుకుని వెళ్ళి సరాసరి మీ యొక్క thulasi కోట మొదట్లో ఉంచండి. ఈ పరిహారం సాయంత్రం చేసుకోవచ్చు, ఉదయం సూర్యుడు ఉదయించక ముందు కూడా చేసుకోవచ్చు. అలా పెట్టి మీ యొక్క మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పుకోండి. ఏ ఒక్క సమస్య అయితే మీరు తీరాలి అని సంకల్పించి ఈ పరిహారాన్ని పాటించారో ఆ సమస్యను thulasi mokka దగ్గర చెప్పుకోండి. thulasi హిందూ మత గ్రంథాల ప్రకారం భారతీయుల ఎంతో నమ్మకమైనటువంటి గొప్ప స్థానాన్ని సంపాదించినటువంటి mokka. thulasi mokka శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో గొప్పదిగా పరిగణించబడింది. ఆయుర్వేద పరంగా, ఆరోగ్యపరంగా, ఆధ్యాత్మిక పరంగా ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి అని శాస్త్రం, సైన్సు నిరూపించింది. thulasi mokka ప్రతి ఒక్కరి ఇంట్లో పెంచుకోవడానికి ప్రయత్నించండి. thulasi mokka దగ్గర చేసే ప్రతి పరిహారం ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి అని శాస్త్రం చెబుతుంది. మరి రేపు ప్రత్యేకమైన రోజు గురువారంతో కలిసి వచ్చిన sankastahara chathurthi సందర్భంగా ఈ విధంగా పరిహారాన్ని చేసి thulasi mokka మొదట్లో పెట్టండి. తరువాత మీ సమస్య, మీ కోరిక చెప్పుకొని అక్కడ మనం ఏదైతే thulasi mokka మొదట్లో పెట్టిన మూట ఉందో ఆ మూటను తీసుకొని వచ్చి మీ పర్సులో పెట్టుకోండి. అలా పెట్టుకొని మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోవాలి అని మళ్ళీ ఒకసారి మనసులో సంకల్పించుకోండి. అలా చేయడం వల్ల వృధా ఖర్చులు అన్నీ తగ్గిపోయి ఇంట్లో ఉన్నటువంటి దిష్టి దోషాలు, మీకు పట్టిన దరిద్రం, శనీశ్వరుని బాధలు అన్నీ కూడా తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. అనవసరమైన ఖర్చు తగ్గి డబ్బు అనేది వృధా కాకుండా పొదుపవుతుంది. జేబులో చిల్లి గవ్వ లేకపోయినా సరే kotiswarulu అవ్వగలరు. ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఈ పరిహారం చేశాక మీకున్నటువంటి సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగడం ఖాయం. ఇక వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.